హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇది గడ్డి చామంతి అంటారు చూడండి. దీని గురించి ఉపయోగాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ నేను ఈ గడ్డి చామంతి గురించి అయితే చెప్తానన్నమాట. చూడండి, చామంతి పువ్వుల్లాగా చిన్న చిన్నగా ఉంటాయి. ఇవి హెల్త్కి చాలా మంచిది. ఎలా ఉపయోగించాలో చూద్దామా? ఎవరికైనా ఎంతకీ చర్మ వ్యాధులు తగ్గకుండా ఉంటాయి అంటే ఈ చేతుల మీద కాళ్ళ మీద మచ్చలు మచ్చలుగా వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళు ఈ ఆకుల్ని తీసుకొని కొద్దిగా పసుపేసి మెత్తగా నూరి అక్కడగన పూసుకుంటూ ఉన్నట్టయితే ఫార్టీ వన్ డేస్లో మీకైతే ఆ మచ్చలు అనేవి దూరం అయిపోతాయి అన్నమాట. ఎక్కడన్నా దెబ్బలు తగిలినా కూడా ఈ ఆకు మెత్తగా నూరి దంచి ఆ రసాన్ని ఈ ఆకుని ఒక ముద్దగా చేసి అక్కడగన కట్టు కట్టినట్టయితే చాలా త్వరగా ఆ దెబ్బలు అనేవి మానిపోతాయి అన్నమాట. చూసారా, ఇలా ఉంటుంది గడ్డి చామంతి. ఎక్కడైనా ఉంటుంది, పిచ్చి మొక్కలాగా ఎక్కడైనా పెరుగుతూ ఉంటుందన్నమాట. అయితే దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూడండి. హెయిర్ ఫాల్ అవుతూ ఉందనుకోండి, చాలామందికి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. వేడి బాడీ కాకుండా కూల్ బాడీకి హెయిర్ ఫాల్ అవుతూ ఉందనుకోండి, ఈ ఆకులు తీసుకొని బాగా దంచి ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి ఈ రసం. ఒక హాఫ్ కేజీ కోకోనట్ ఆయిల్లో వేసి బాగా కాగబెట్టి తర్వాత వడకొట్టి హెయిర్ కనిపెట్టుకుంటూ ఉన్నట్టయితే హెయిర్ ఫాల్ అనేది కూడా కంట్రోల్ అవుతుందన్నమాట. దీనివల్ల చాలా మంచి రిజల్ట్ ఉన్నాయి. ట్రై చేయండి, ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం, ఓకేనా? Thank you.